చిత్తూరులో 14 నియోజకవర్గాలు ఉన్నాయండి మొత్తం. ఇక్కడ తంబళ్ళపల్లికి వచ్చేసరికి తెలుగుదేశం పార్టీకి ఛాన్స్ ఉంది. పీలేరు తెలుగుదేశం పార్టీకి, Srikalahasti Telugu Desam party, Nagari Telugu Desam party, Chittoor Telugu Desam party. ఇలా తర్వాత పూతలపట్టు ఎస్సీ నియోజకవర్గం, ఇది మాత్రం వైసీపీకి అనుకూలంగా ఉంది. ఓటు పెరిగినా కానీ 1%, 1.91% పెరిగినా కానీ వైసీపీకి ఛాన్స్ ఉంది. అలాగే పలమనేరు TDP కి అనుకూలంగా ఉంది. కుప్పం TDP నే, chandrababu naidu గారు పోటీ చేసిన నియోజకవర్గం అది.
ఆయన సొంత
ఇక అది 100%. అక్కడ కూడా కుప్పంలో 5.24% పెరిగింది, ఓటింగ్ శాతం పెరిగింది 2019తో పోలిస్తే.
ఓటింగ్ శాతం.
ఇక మదనపల్లి వైసీపీకి అనుకూలం, పుంగనూరు వైసీపీకి, చంద్రగిరి వైసీపీ, సత్యవీడు ఎస్సీ నియోజకవర్గం ఇది వైసీపీకి అనుకూలంగా ఉంది. గంగాధర నెల్లూరు కూడా ఎస్సీ నియోజకవర్గం, ఇది కూడా వైసీపీకి అనుకూలంగా ఉంది. తిరుపతి మాత్రం నువ్వా నేనా అన్నట్టుగా ఉంది, కానీ జనసేన పార్టీకే అభ్యర్థికే విజయావకాశాలు ఉన్నాయి.
ఆడాల శ్రీనివాసులకి విజయావకాశాలు ఉంటాయి.
అది ఎందుకంటే నువ్వా నేనా అన్నట్టుగానే ఫైట్ ఉంది, కానీ అర్బన్ ఓటర్లలో కొంత మార్పు అనేది కనిపిస్తుంది కాబట్టి రిఫ్లెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంది, జనసేన అభ్యర్థికి ఛాన్స్ ఉంది.
ఓకే, అది రిఫ్లెక్ట్ అయ్యే ఛాన్సెస్. ఓకే,
అదే అండి చిత్తూరు వరకు.
అంటే మొత్తం చిత్తూరులో ఎన్ని స్థానాలు TDP గెలవ?
చిత్తూరులో మొత్తం ఏంటంటే TDP 7 స్థానాలు, జనసేన పార్టీ 1, YSRCP 6 అట్లా ఉంది.
6. ఇక్కడ అంటే పోటాపోటీగానే, అంటే రాయలసీమ ప్రాంత ప్రభావం అనుకోవాలా, పెద్దరెడ్డి హవా?
పోటాపోటీగా ఉంది. రాయలసీమ ప్రాంత ప్రభావం కొంత ఉంటుంది, చాలా వరకు ఉందండి. రాయలసీమ ఏరియాలన్నీ నియోజకవర్గాలన్నీ మనం ఒకే కేటగిరీగా చూడాల్సి వస్తుంది. అందువల్ల ఇక్కడ కూడా నాకు తెలిసి TDP కే ఎక్కువ ఛాన్సెస్ కనపడుతుంది. అనంతపురం కానీ చిత్తూరు కానీ ఇవన్నీ కూడా కొంత అనుకూలంగా ఉన్నాయి. ఒక కర్నూలు కడపలోనే కొంత నువ్వా నేనా అన్నట్టుగా ఫైట్ ఉంది. ఇక కర్నూలుకి వచ్చేసరికి ఆళ్లగడ్డ తెలుగుదేశం పార్టీ గెలుపొందుతుంది. కర్నూలు తెలుగుదేశం పార్టీ, ఇక్కడ కర్నూలు అర్బన్ ఏంటంటే 5.66% ఓట్లు పెరిగింది ఇక్కడ 2019తో పోలిస్తే. అలాగే పత్తికొండ YSRCP కి గెలుపొందడానికి అవకాశం ఉంది. కొడుమూరు ఎస్సీ నియోజకవర్గం, ఇది YSRCP గెలవడానికి అవకాశం ఉంది. ఎమ్మిగనూరు TDP కి గెలుపొందుతుంది. ఆలూరు YSRCP, శ్రీశైలం YSRCP, నందికొట్కూరు ఎస్సీ నియోజకవర్గం, ఇది YSRCP ఖాతాలో వేశాను. నంద్యాల ఇది YSRCP ఖాతాలో వేశాను. ఇక బనగానపల్లి TDP గెలుపొందుతుంది. డోన్ నియోజకవర్గం TDP కి వేశాను నేను. అలాగే మంత్రాలయం YSRCP, ఆదోని YSRCP. అలాగే పాణ్యం వచ్చేసరికి TDP తెలుగుదేశం పార్టీ. ఇట్లా చూసుకున్నప్పుడు ఏమవుతుందంటే 14 నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ 6, YSRCP 8 కనిపించినాయి నాకు. కర్నూలు పరంగా కర్నూలులో కొద్దిగా వాళ్ళకే కొద్దిగా 1-2 స్థానాలు ఎక్కువ వచ్చే అవకాశం కనిపిస్తుంది.
సామాజిక వర్గ లెక్కలు అంటారా? రెడ్డి సామాజిక వర్గ లెక్కలు
సామాజిక వర్గ లెక్కల్లోనే మనం వెళ్ళాల్సి వస్తుంది. రాయలసీమ ప్రాంతంలో కొంత ఆ ప్రభావం అనేది కనిపిస్తుంది కాబట్టి
అంటే ఎంత మార్పు కోరుకున్నా రెడ్డి ప్రభావం వర్గం జగన్మోహన్ రెడ్డి
ఆ ప్రభావం ఉంటుంది. ఇంకేమైనా ఒకవేళ వేవ్ ఉంటే ఒక 2 సీట్లు మారే ఛాన్సెస్ ఉంటాయి అట్లా స్టాండర్డ్గా అలా ఉండే అవకాశం అయితే ఉంది.
అంతే, లేదంటే స్టాండర్డ్గా అదైతే ఆ రేషియో. అంటే జగన్మోహన్ రెడ్డి ధైర్యం కూడా అది, నేను రాయలసీమలో ఎక్కువ పుంజుకోగలను.
పుంజుకోగలనని నమ్మకంతో ఉన్నారు ఆయన అట్లా.
ఓకే,
ఇక అనంతపురంకి వచ్చేసరికి మళ్ళీ అనంతపురం అట్లా మళ్ళీ రాయలసీమ సపరేట్గా చూడాల్సి వస్తుంది మనకి.
సెపరేట్
బయటకు వచ్చిన చూడాల్సి వస్తుంది. ఇది ఇక్కడ ఏమవుతుంది, రాయదుర్గం వచ్చేసరికి Telugu Desam party, Uravakonda Telugu Desam party, Tadipatri Telugu Desam party, Singanamala SC నియోజకవర్గం అయినా కానీ TDP కే అనుకూలంగా ఉంది అది. అలాగే అనంతపూర్ అర్బన్ కీన్ కంటెస్ట్, అర్బన్లో 1.79 ఉన్నా కానీ పర్సంటేజ్ పెరిగినా కానీ కీన్ కంటెస్ట్ నువ్వా నేనా అన్నట్టుగా ఉంది కాబట్టి అది కీన్ కంటెస్ట్లో పెట్టాను నేను. అలాగే కళ్యాణదుర్గం తెలుగుదేశం పార్టీ, రాప్తాడు తెలుగుదేశం పార్టీ గెలుపొందుతుంది. హిందూపురం బాలకృష్ణ గారు పోటీ చేసింది తెలుగుదేశం పార్టీనే. పుట్టపర్తి తెలుగుదేశం పార్టీ గెలుపొందుతుంది. అలాగే గుంతకల్లు కీన్ కంటెస్ట్లో పెట్టాను. తర్వాత మడకశిర ఎస్సీ నియోజకవర్గం, ఇది కీన్ కంటెస్ట్లో ఉంది. ధర్మవరం YSRCP కి పెట్టాను నేను. ఇక్కడ నువ్వా నేనా అన్నట్టుగానే ఉంది. ఇక్కడ బీజేపీకి ఇచ్చినా నువ్వా నేనా అన్నట్టుగా ఉంది, కానీ నేను YSRCP కే ఇచ్చాను.
కేతిరెడ్డి
కేతిరెడ్డి గారు ఒక జనంలో తిరుగుతూ ఉన్నాడు కాబట్టి అది.
జనంలో తిరగటం.
తర్వాత కదిరి నియోజకవర్గం కూడా YSRCP కే ఇచ్చాను. అలాగే పెనుకొండ మాత్రం TDP గెలుస్తుందని ఇచ్చాను. ఇట్లా ఓవరాల్గా చూసుకున్న అనంతపురంలో 14 నియోజకవర్గాల్లో TDP 9, YSRCP 2, keen contest 3.
ఇప్పుడు మీరు అందాక మనం అనుకున్నాం సార్, రాయలసీమ నుంచి బయటకు వచ్చి చూస్తేనే అనంతపురం కనిపిస్తుందని.
అనంతపురం కనిపిస్తుంది,
అంటే ఈసారి కూటమి ప్రభావం ఎక్కువ అనంతపురంలో కనిపిస్తుంది.
ఎక్కువగా కనిపిస్తుంది. అనంతపురంలో కనిపించిందంటేనే అది వేవ్ ఉన్నట్టుగానే అనుకోవాలి మనం.
అంతే, 2 సీట్లకు మాత్రమే వైసీపీ పరిమితం కాబోతుంది.
అది అది పరిమితం అయిపోయింది.
ఓకే.
కడపకు వచ్చేద్దాం. ఇది జగన్మోహన్ రెడ్డి గారి సొంత జిల్లా కాబట్టి ఇక్కడ ఎలా ఉందో చూద్దాం. ఇక్కడ ఏంటంటే కడప 10 నియోజకవర్గాలు ఉన్నాయి కడపలో. ఇక్కడ కడప అర్బన్ టౌన్కి వచ్చేసరికి 3.7% పెరిగిందండి, ఓటు పెరిగింది. 3.77% పెరిగింది. TDP అభ్యర్థికి ఛాన్స్ ఉంది ఇక్కడ. ఎందుకంటే ఆ ముస్లిం అభ్యర్థి మీద కొంత వ్యతిరేకత అనేది కనిపిస్తుంది అక్కడ స్పష్టంగా. YSRCP అభ్యర్థి ఎవరైతే ఉన్నారో అతని మీద వ్యతిరేకత ఉంది, చాలా ఆరోపణలు ఉన్నాయి. వీటి ప్రభావము, కొంత షర్మిల గారి ప్రభావము, వాళ్ళమ్మ విజయమ్మ గారి మాటలు, ఇవన్నీ కడప జిల్లా ఓటర్ల మీద చాలా ప్రభావం చూపినాయి.
ఈసారి ఎందుకంటే ఆ కుటుంబంలో చీలికలు రావటం, అన్న మీదే చెల్లెళ్ళు
చీలికలు రావడం అనేది ఆ ప్రభావం అనేది అక్కడ క్లియర్గా కనిపిస్తుంది. కాబట్టి కడప టౌన్ వరకు వచ్చేసరికి నేను TDP కే ఇచ్చాను. అలాగే జమ్మలమడుగు వచ్చేసరికి YSRCP కి ఇచ్చాను. ఇక ప్రొద్దుటూరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుపొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అలాగే మైదుకూరు కూడా తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుపొందే అవకాశాలు ఉన్నాయి. ఇక బద్వేలు ఎస్సీ నియోజకవర్గం, ఇది YSRCP గెలుపు ఛాన్స్ ఉంది. ఇక రాజంపేటకు వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి గెలుపు ఛాన్స్ ఉంది. ఇక కోడూరు ఎస్సీ నియోజకవర్గం, ఇది YSRCP గెలుపొందే అవకాశం ఉంది. రాయచోటి YSRCP కి అనుకూలంగా ఉంది. పులివెందుల అంటే మనకు తెలిసిందే కదా, జగన్మోహన్ రెడ్డి గారిది, ఆయనే గెలుపొందే అవకాశాలు ఉన్నాయి. అలాగే కమలాపురంకి వచ్చేసరికి తెలుగుదేశం పార్టీకి ఛాన్స్ ఉంది. అంటే కడప మొత్తం వన్ వేలో లేదు,
అటు ఇటు బ్రేకులు పడతా ఉన్నాయి వైసీపీకి
బ్రేకులు పడతా వచ్చి వాళ్ళకి 5, TDP కి 5, వైసీపీకి 5 అట్లా కనిపిస్తుంది.
5.
మరి ఇక రాయలసీమ కడపలోనే అలా ఉంటే దీన్ని బట్టి మనం ఆలోచించుకోవచ్చు మార్పు ఎంత కోరుకుంటున్నారనేది.
ఇలాంటి పరిస్థితి ఉంటే మార్పు ఎంత కోరుకుంటారు. అండ్ మెజార్టీస్ గురించి మాట్లాడుకోవాలంటే కడపలో భారీ మెజార్టీలు ఆశించచ్చండి, లేకపోతే ఏదో
భారీ మెజార్టీలు బయటపడే వ్యక్తులు, TDP అభ్యర్థులు బయటపడే చోట మాత్రం మెజార్టీలు చాలా తక్కువగానే ఉంటుంది, అది అనుమానం ఏం లేదు అందుట్లో.
తక్కువగా ఉంటాయి. అంటే ఓట్లు జనం కోరుకుంటున్నారు,
అసలు కడపలో మనకి తెలుగుదేశం పార్టీకి 5 సీట్లు రావడం అనేది ఒక రికార్డు, గెలుపని అనుకోవాలి.
అదొక రకమైన గెలుపనే అనుకోవాలి. ఇక
ఎందుకంటే వాళ్ళ సొంత ముఖ్యమంత్రికి సంబంధించిన సొంత కాబట్టి
సొంత ఇలాకా అది, ఎందుకంటే రాజశేఖర్ రెడ్డి నుంచి చూసుకుంటే ఆ హవా కొనసాగుతూ వచ్చింది, ఇప్పుడు
అవును, ఆ కుటుంబంలోనే గొడవలే ఈ జిల్లాల ప్రజల్లో చాలా ప్రభావం చూపినాయండి.
చీలికలు తీసుకొచ్చినాయి.
కుటుంబంలో చీలికలు అనేది ఆ ప్రభావం కనిపించింది.
మరి ఈ షర్మిల ప్రత్యేకించి గెలిచే అవకాశాలు ఏమైనా ఉన్నాయని మీరు అనుకుంటున్నారు?
అది పార్లమెంట్ నియోజకవర్గం వచ్చేసరికి ఛాన్సెస్ అయితే ఉన్నాయండి. అంటే చీలిక ప్రభావం, ఓట్ల ప్రభావం వల్ల గెలుపొందితే మాత్రం షర్మిలకి ఛాన్స్ కనిపిస్తుంది. నువ్వా నేనా అన్నట్టుగా ఉంది అవినాష్ రెడ్డికి షర్మిలకి పోటీ అట్లాగే ఉంది అది. తర్వాత ఇక ఓవరాల్గా మనకు పిక్చర్ చూసుకున్నట్టయితేనండి, అంటే ఉన్న 175 సీట్లలో తెలుగుదేశం పార్టీకి 97 సీట్లు వచ్చే అవకాశం అయితే ఉంది. మనకి 88 ఉంటే గవర్నమెంట్ ఫామ్ చేయొచ్చు కాబట్టి
అవును, అంటే ఇండిపెండెంట్గా TDP గవర్నమెంట్ ఫామ్ చేసే క్యాపబిలిటీ సంపాదించేసుకుంది ఇక్కడ. అవును,
సంపాదించిందని అనుకోవచ్చు అది. తర్వాత జనసేన పార్టీ 16 సీట్లు ఓవరాల్గా మనకి వస్తున్నాయి. 21 ఇచ్చారు వాళ్ళకి, వాళ్ళకి 16 వస్తున్నాయి.
16 సీట్లు.
అలాగే బీజేపీకి మాత్రం 3 కనపడుతుంది నాకు సర్వేలో. వాళ్ళకి 10 ఇచ్చినా కానీ ఆ 3 సీట్లే కనపడుతున్నాయి. కారణాలు ధర్మవరం కూడా రావచ్చు, చెప్పలేము. అది ఏంటంటే వేవ్ ఉంటే మాత్రం మళ్ళీ ఆ సీట్లు కూడా తారుమారయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి,
ఎంత మారినా ఇంకొక 2 సీట్లు అయితే పెరుగుతాయి బీజేపీ.
పెరుగుతాయి.
కానీ సాలిడ్గా 90% వచ్చేసి జనసేన స్వీప్ చేసుకొచ్చింది. అండ్ TDP కూడా తన క్యాలిబర్ని మరోసారి ప్రూవ్ చేసింది గవర్నమెంట్ ఫామ్ చేసేంత.
మరో ప్రూవ్ చేసుకుంది. ఇక YSRCP కి 48 సీట్లకే పరిమితమైంది ఓవరాల్గా.
ఓవరాల్గా 175 స్థానాల్లో 48 స్థానాలు,
48 మాత్రమే. వాళ్ళు ఏమో 175 అన్నారు, తర్వాత 175ని ఆ రేటు మార్చి 157 అని కూడా అన్నారు వాళ్ళు.
why not 175 నుంచి 45, 157. అవును,
అవి ఏమి రావు వాళ్ళకి వచ్చేసరికి 50లో అటు ఇటు ఉంటాయి ఫిగరు.
అంతే.
48 అయితే మనకు నా సర్వేలో 48 అయితే మాత్రం వచ్చేట్టుగా అనిపించింది. తర్వాత కీన్ కంటెస్ట్ 11 ఉన్నాయండి. దీంట్లో కూడా చాలా వరకు TDP కైవసం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఇది ఓవరాల్గా నా సర్వే రిపోర్టు.
మొత్తం ఈ సర్వే రిపోర్ట్. సరే, ఇప్పుడు చెప్పండి, ఏ ధైర్యంతో జగన్మోహన్ రెడ్డి బయటకు వచ్చి మనం గవర్నమెంట్ ఫామ్ చేస్తున్నాం, సంబరాలకు రెడీగా ఉండండి అంటే ఎక్కడి నుంచి వచ్చింది? బయట ఏ సర్వే చూసినా ఇంచుమించు వైసీపీ ల్యాబ్స్ ఓడిపోతుంది, ఘోరంగా దెబ్బతినబోతుంది అని చెప్పిన మాటలు తీసుకున్న మన రాజశేఖర రెడ్డి కొడుకు జగన్మోహన్ రెడ్డి మనం గెలుస్తున్నాం, సిద్ధంగా ఉండండి అని ఎలా చెప్పగలుగుతున్నారంటారు?
ఆయనకి తెలుసు ఓడిపోతున్నాం, ఆయనకి కూడా తెలుసు. కాకపోతే కార్యకర్తల ధైర్యాన్ని నింపాలి. రేపు కౌంటింగ్ అనేది ముందుంది, ముందే కాడిపారేస్తే ఎట్లాగూ ఇప్పుడు భీకరంగా కనిపించాలి మనకి.
మేకపోతే గాంభీర్యం.
మేకపోతు గాంభీర్యం ఉండాలి కదా. ఆ మేకపోతు గాంభీర్యమే ఆయన మాట్లాడారు. రేపు ముహూర్తం కూడా మేము 9వ తారీఖు పెట్టా చేసేస్తున్నామని చెప్పి ఆ పార్టీ నేతలు కూడా చెప్తున్నారు. కాబట్టి ఇవన్నీ ఏంటంటే కార్యకర్తలు ధైర్యం నింపడం ఒకటి, ఈ గొడవలు చేసినందువల్ల ఇంకా భయపడిపోతారని చేయటం జరుగుతుంది. అట్లా
ఈ గొడవలు ఏమైనా జరిగే అవకాశం ఉందంటారా ఇంకా ఎక్కువ ఏమైనా, లేకపోతే ఇక్కడితో ఇది చల్లారిపోయి కౌంటింగ్?
అంటే జరిగే అవకాశం అయితే కనిపిస్తుందండి చాలా చోట్ల. వాళ్ళు ఏంటంటే ఓడిపోతామని తెలిసింది కాబట్టి ఓడిపోయేవాడికి ఉక్రోషం ఎక్కువ. ఆ ఉక్రోషంతో వాళ్ళు అల్లర్లు సృష్టించడానికి కూడా స్కెచ్ చేసుకుంటారు. ఫలితాలు వస్తున్న కొద్దీ చాలా జాగ్రత్తగా అధికార యంత్రాంగం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం అయితే ఉంది. ముఖ్యంగా పల్నాడు ఏరియాలో కానీ అలాగే రాయలసీమలో కొన్ని చోట్ల కానీ చాలా జాగ్రత్తగా వ్యవహరించకపోతే మాత్రం ఇబ్బందులు అవుతాయి, ఎదురవుతాయి.